హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Amma Abhiruchi. వాళ్ళ రెసిపీ వచ్చేసి కారం పూస అండి. చాలా గుల్లగా వచ్చింది, ఆయిల్ కూడా తక్కువ పీల్చుకుంది, అంతేకాకుండా spicy కూడా ఉంది. ప్రాసెస్ కూడా ఈజీ. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. మీ spicy కి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. మ్యాక్సిమం ఉంటే పండు మిర్చిని అయితే వేసుకోండి, లేదు అంటే పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. అలాగే ఒక పూర్తి వెల్లుల్లిపాయ, వన్ స్పూన్ జీలకర్ర, చిన్న సైజ్ అంతా అల్లం ముక్కలను కూడా కట్ చేసి వేసుకోండి. వీటిని వాటర్ వేసుకుంటూ కొంచెం పలచగా బాగా మెత్తగా మిక్సీ పట్టేయాలి. కంపల్సరీ మెత్తగా మిక్సీ పట్టండి, వాటర్ ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇప్పుడు పిండినైతే కలిపేసుకుందాం. మనం ఏ కప్పు కానీ గ్లాస్తో కానీ శనగపిండి తీసుకున్నామో అదే దాంతో బియ్యం పిండిని అయితే తీసుకోవాలి. రెండు కప్పులు శనగపిండికి ఒక కప్పు బియ్యం పిండి అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇంకేమీ వేయనవసరం లేదండి. నేనైతే రెండు తవ్వల శనగపిండిని అయితే తీసుకున్నాను. దానికి ఒక తవ్వ బియ్యం పిండిని అయితే వేసాను. ఇదే కొలతండి, ఇంకెక్కువ తక్కువ ఏమీ వేయనవసరం లేదు. మనం తీసుకున్న శనగపిండికి హాఫ్ క్వాంటిటీ బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇదే కొలత ఫాలో అవ్వండి, కారం పూస అయితే టేస్టీగా వస్తుంది. ఇంతకీ మీరు కారం పూస అంటారా సన్న పూస అంటారా నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలా బియ్యం పిండి శనగపిండి వేసేసాక రుచికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసేయండి. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ సాల్ట్ని అయితే వేసాను. సరిపోకపోతే చెక్ చేసుకుంటూ వేసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం కలిసేంత వరకు కలుపుకోండి. బియ్యం పిండి, శనగపిండి, సాల్ట్ మూడు బాగా కలిసిపోవాలి. అలా కలిసిపోయేలా మొత్తం కలిపేసుకోండి. ఈలోపు ఏదైనా జల్లెడ కానీ కాటన్ క్లాత్ కానీ వేసి మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ని అయితే వేసేయండి. వాటర్ వేస్తూ వేస్తూ మసాలా పేస్ట్లో ఉన్న రసం అంతా కిందకు వచ్చేయాలి. అంటే ఫ్లేవర్ అంతా కిందకు దిగేలా చూసుకోండి. నేనైతే జల్లెడ తీసుకున్నాము. జల్లెడ అయితే రఫ్ చేయడానికి బాగుంటుంది మసాలాని. ఇలా మొత్తం మసాలా పేస్ట్లో ఉన్న రసం అంతా తీసేసాక మనం కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండిని అయితే కలుపుకోండి. పిండి అనేది కొంచెం పలచగా ఉండేలాగే చూసుకోండి. లేదు అంటే మనం వేసేటప్పుడు బాగా గట్టిగా అవుతుంది, చేతులు అనేవి నొప్పడతాయి. అందుకే వాటర్ వేస్తూ వేస్తూ పలచగా కలుపుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో కూడా ఇప్పుడే చెక్ చేసుకోవాలి, లేదంటే కొంచెం వేసుకోండి. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. పిండి ఇంకా కొంచెం గట్టిగా ఉంది, వేసేటప్పుడు కలుపుకోవచ్చు. అలా మూత పెట్టి పక్కన పెట్టండి. ఈలోపు కరివేపాకునైతే కడిగేసి ఆరబెట్టుకోండి, తడి లేకుండా చూసుకోవాలి. ఇలా కన్నాలున్న గిన్నెను కూడా తీసుకోండి. మనం వేసే పూస ఎంత సన్నంగా ఉండాలో లావుగా ఉండాలో అలాంటి గొట్టనైతే పెట్టేయండి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి పిండినంతని. మేమైతే పిండి వంటలకి మ్యాక్సిమం పొయ్యినే వెలిగిస్తాం. పొయ్యి మీద వండిన రుచే బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నూనె అనేది కొంచెం ఎక్కువ క్వాంటిటీ వేసుకోండి. పిండి వంటలకి రిఫైన్డ్ ఆయిల్ అలాగే సన్ఫ్లవర్ ఆయిల్ ట్రై చేయకండి, పెద్దగా టేస్ట్ ఉండదు. ఆయిల్ వేడెక్కాక కరివేపాకు రెబ్బలను అయితే వేసేయండి. కరివేపాకు కరకరలాడేంత వరకు వేపుకోండి. అలా వేగింది అనుకున్న తర్వాత కరివేపాకునైతే తీసేయండి. ముందుగా కంపల్సరీ అయితే కరివేపాకును వేపుకోండి. మనం కారం పూస వేసేటప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అనేది దానికి పడుతుంది. మనం తీసుకున్న గొట్టంలో కొంచెం ఆయిల్ అప్లై చేసి పిండిని అయితే పెట్టేయండి. కారం పూసని రౌండ్గా ఒకే సర్కిల్లో వేసేయండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. రెండు వైపులు వేగాక తీసేయండి. అంతేనండి వీడియో. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching.